ఇటీవల mega star chiranjeevi నటించిన khaidi no 150 వేడుక ఘనంగా ఆసక్తికరంగా జరిగింది. ఈ వేడుకలో chiranjeevi ప్రసంగం ఫ్యాన్స్ ని ఉర్రూతలాగించింది. అయితే ఈ వేడుక అయ్యాక చిరు ప్రసంగం కంటే nagababu ప్రసంగమే చర్చనీయాంశంగా మారింది. ram gopal varma, yandamuri వీరేంద్రనాథులపై విమర్శలు చేయడం, ఆ తర్వాత ram gopal varma అటాక్ చేయడం మీదే అందరి దృష్టి నిలిచింది. ఈ గొడవకు సంబంధించి ఎవరిది తప్ప ఎవరిది ఒప్ప అనే చర్చలో 2 రోజులు గడిచాయి. ఇప్పుడు మెగాస్టార్ చిరు ఈ గొడవలపై మాట్లాడేందుకు ముందుకు వచ్చారు. ఎప్పట్లాగే ఆయన వివాదాలకు తావు లేకుండా డిప్లొమాటిక్గా మాట్లాడేసి వివాదాన్ని ముగించే ప్రయత్నం చేశారు. వర్మ తన గురించి, తన చిత్రాల గురించి చేసే వ్యాఖ్యల గురించి పట్టించుకోనని అన్నారు. nagababu మాత్రం ఆ వ్యాఖ్యలపై హట్ అయ్యి స్పందించి ఉండొచ్చు అన్నాడు. తాను nagababu వ్యాఖ్యలపై ఏమీ మాట్లాడనని చిరు స్పష్టం చేశాడు. అలాగే రామ్ గోపాల్ వర్మతో తనకు ఎలాంటి ఇబ్బందులు లేవని, అతడితో తనకు మంచి స్నేహం ఉందని chiranjeevi తెలిపాడు. అలాగే పవన్ khaidi no 150 వేడుకకు ఎందుకు రాలేదు కూడా చెప్పారు. రామ్ చరణ్ వ్యక్తిగతంగా పవన్ను ఆహ్వానించాడని, అయితే తనకు పని ఉండడం వల్ల రాలేకపోతున్నానని పవన్ చెప్పాడని చిరు వెల్లడించాడు. అయితే పవన్ తమ సినిమాకు శుభాకాంక్షలు చెప్తూ ట్వీట్ చేసిన విషయాన్ని చిరు గుర్తు చేశాడు. అందరూ ప్రతి వేడుకకు రావాల్సిన పని లేదని చిరు ఈ వివాదాన్ని కూడా ముగింపు పలికే ప్రయత్నం చేశాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.